ఏపీ సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న సతీష్కు బెయిల్ మంజూరైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అతను లాయర్ సలీంతో కలిసి తన నివాసానికి చేరుకున్నాడు. అనంతరం వేముల సతీష్ మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్పై జరిగిన గులకరాయి దాడి ఘటనతో తనకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. ఆ సమయంలో ఘటనా స్థలంలో తాను లేనే లేనని కూడా చెప్పాడు. జైలు నుంచి ఎన్నటికీ తాను బయటికి రాలేనేమో అనుకున్నానని కూడా తెలియజేశాడు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మేము కొట్టలేదు, మమ్మల్ని కావాలని ఇరికిచ్చారు, మేమైతే కొట్టలేదు. రా పెట్టి
నిన్ను కొట్టాను భయపెట్టారా అన్నా, లేకపోతే చెప్పమని ఒప్పుకున్నాను?
తిడుతున్నారు సార్.
జరిగినప్పుడు ఎక్కడ ఉన్నావు అసలు? జరిగినప్పుడు ఎక్కడ ఉన్నావు?
అసలు మేమైతే అక్కడ లేము కూడా లేము సార్, మేము కొట్టలేదు. మాకు ఈ కేసుకి ఏం సంబంధం లేదు, మమ్మల్ని కావాలని ఇబ్బంది పెట్టలే కానీ భయపెట్టించారు సార్, అంతే.
పోలీస్ ఆఫీసర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారమ్మా నిన్ను? ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏంటి నెక్స్ట్ రేపు నుంచి ఏం చేద్దాం? భయపెడతాం అంటే ఏం చేశారు?
అంటే గన్లు అవి దగ్గర పెట్టి భయపెట్టించారు సార్, అంతే. మా
గన్లు పెట్టి భయపెట్టారు. అమ్మ నాన్న చూసావు కదా, ఎలా అనిపించింది నీకు? వస్తా అనుకున్నావు వీడికి ఇంకా
రాలేను అనుకున్నా సార్ నేనైతే, వచ్చాను.
ఏమంటున్నారు మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా ఏమంటున్నారు కలిసి బయటకు?